టీఎస్పీఎస్సీ గ్రూప్ 1, గ్రూప్ 2లకు సిద్ధమవుతున్న వారికి మరింత అవగాహన కల్పించేందుకు హైదరాబాద్కు చెందిన విష్ణు ఐఏఎస్ అకాడమీ నడుంబిగించింది. ఈ నెల 11వ తేదీన karimnagar లోని టీఎన్జీఓస్ ఫంక్షన్ హాల్లో అవేర్నెస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి సంబంధించి విష్ణు అకాడమీ ప్రతినిధులు karimnagar లో మీడియాతో మాట్లాడారు. టీఎస్పీఎస్సీ గ్రూప్ 1, గ్రూప్ 2 అవేర్నెస్ ప్రోగ్రాంలో విష్ణు ఐఏఎస్ అకాడమీలో అనుభవజ్ఞులైన ప్రసన్న హరికృష్ణ, వెంకట్, విష్ణువర్ధన్, నవీన్ కుమార్లు ముఖ్య అతిథులుగా హాజరై గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షలకు ఎలా సన్నద్ధం కావాలో అవగాహన కల్పిస్తారని సూచించారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
హైదరాబాద్లో ప్రతిష్టాత్మకమైన విష్ణు ఐఏఎస్ అకాడమీ ఈరోజు మన karimnagar జిల్లాలో ఉచిత సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. టీఎస్పిఎస్సి గ్రూప్ 1, గ్రూప్ 2 ఈ మధ్యలో పెరిగిన పోస్టులు, దాని గురించి ఎలా చదువుకోవాలి అన్నదాన్ని మనము టీఎన్జిఓస్ ఫంక్షన్ హాల్ ఆదివారం రోజున మన రెండవ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న టీఎన్జిఓస్ ఫంక్షన్ హాల్లో ఈ సదస్సు ఏర్పాటు చేశారు. కావున అందరూ దయచేసి దీన్ని హాజరయ్యి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. దీన్ని ముఖ్య అతిథులుగా ప్రసన్న హరికృష్ణ సార్, నునగంటి వెంకట్, విష్ణువర్ధన్ సార్, అలాగే నవీన్ కుమార్ గ్రూప్ 1 ఆఫీసర్ వీళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళు మీకు ఎలా చదువుకోవాలని చెప్తారు. దీని గురించి ఉచితంగా పాల్గొని దీన్ని ఎలాగో మనం గ్రూప్ 1 ఆఫీసర్గా మారాలనుకుంటే దీన్ని పాల్గొని విజయం సాధించాలని కోరుతున్నాను.